Hi beautiful subscribers, welcome back to our channel. ఈరోజు కూలింగ్ పెయింట్ అయితే వేయాలనుకుంటున్నాము. అందుకనేసి ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఫస్ట్ టైం అయితే కూలింగ్ పెయింట్ అయితే వేస్తున్నాం అనమాట. ఎండ అయితే కొంచెం వచ్చింది, 7 o'clock అవుతుంది మార్నింగ్. బాగా ఎండ తగులుతుంది. కొంచెం తొందరగా వేయాల్సింది, కానీ కొంచెం లేట్ అయిపోయింది. ఇదిగోండి, ఇదంతా క్లీన్ చేసుకోవాలి బాగా. టెర్రస్ మొత్తం బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, టెర్రస్ మొత్తం కూలింగ్ పెయింట్ వేస్తే కూలింగ్ ఉంటాయి అనేసి అయితే అన్నారనమాట. మేము ఎప్పుడు వేయలేదు, ఇదైతే ఫస్ట్ టైం వేయడము. ఎలా ఉంటుంది ఏంటి అనేది చెప్తాను. ఇదంతా ముందు టెర్రస్ మొత్తం క్లీన్ చేసుకోవాలి, అప్పుడు కూలింగ్ పెయింట్ అయితే వేయాలంట. చూద్దాం ఎలా ఉంటుందో కూలింగ్ పెయింట్, కూలింగ్ ఉంటుందో లేదో అనేది చూద్దాము. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేస్తున్నారు. ఇదిగోండి, ఇదంతా కూడా క్లీన్ చేశారు. ఇదిగోండి, టెర్రస్ మొత్తం క్లీన్ చేశారు. మొత్తం సెక్షన్ చేసిన దాని మీదే వేయాలండి, సెక్షన్ చేయకుండా అయితే వేయకూడదు. అలా వేస్తే మాత్రం అదే ప్లాస్టిక్ ప్లాస్టరా అయినా స్లాబ్ వేసిన తర్వాత ప్లాస్టర్ చేస్తారు కదా. ఈ మొక్క మొక్కలు ఊడిపోయాయి. అది మా చెల్లి క్లీన్ చేస్తుంది. ఇక్కడ మొత్తం క్లీన్ చేసి, మొత్తం క్లీన్ చేసిన తర్వాత వేయాలంట సున్నము. ఇదిగోండి, నిన్నైతే నైట్ మార్నింగ్ వేసేసాము. దీనికైతే కనిపిస్తుంది కదా, ఒక కోటింగ్ అయితే అయ్యింది. ఇంకా రెండో కోటింగ్ వేయాలంట. మొత్తం 2 సార్లు వేయాలి.
కాలుకి చల్లగా ఉందామా?
మా పొట్టుడు చూడండి, కాలు చల్లగా ఉందమ్మా అంటున్నాడు. ఇదిగోండి, నిన్న నైట్ వేసాము దీనికైతే. ఇప్పుడు దీనికైతే వేస్తున్నాము. దీనికి వేసిన తర్వాత రెండో కోటింగ్ దీనికైతే వేయాలి. ఇదిగోండి, ప్యాకెట్ అయితే ఇలా ఉంది. దీంట్లోనే గమ్ము కూడా ఉంటదంట లోపల. ఆ గమ్ము వేసి సున్నం వేసి కలిపేసి వేయాలంట. కూలింగ్ పెయింట్ అనేసి దీనిపైన ఉంది. ఎలా యూజ్ చేయాలో కూడా దీనిపైన ఉంది చూడండి. తెలుగులో, ఇంగ్లీష్లో, హిందీలో అన్ని భాషలో రాసింది ఇక్కడ. ఇదిగోండి, ఎలా కలపాలి, ఎలా వేయాలి అనేది. తిరుమల కూలింగ్ వాడ్ విధానం అంట. తిరుమల కంపెనీది. ఇదిగోండి, వేస్తున్నారు, కలుపుతారు. గమ్ము వచ్చేసి అదిగోండి కొడుతున్నారు, కొంచెం గట్టిగా ఉంది అట్ట.
అంటే పట్టడానికి అంటే వేడి చూడే, నువ్వు నేను వేసేస్తాను నువ్వు తిరుగుతున్నావు.
కింద పడేశారు. వాటర్లో చాలా తొందరగా కరిగిపోద్ది. ముందు కరిగేశాక సున్నం వేసి కలపాలి. ఇదిగోండి, కానీ ముందే మా చెల్లి తొందరగా వేసింది.
నువ్వేం పెడుతున్నావు?
నేను
ఏం కాదే, ఎలాగండి. ఏయ్ నువ్వెందుకురా?
ఇక్కడ పెడతానా?
ఇది వచ్చేసి ఫస్ట్ కోటింగ్ కాబట్టి కొంచెం పలచగా వేశారు. ఇప్పుడు రెండో కోటింగ్ కొంచెం చిక్కగా వేస్తే కొంచెం చల్లగా ఉంటుందంట. నైట్ కొంచెం చల్లగానే ఉన్నాను, పర్లేదు బాగానే ఉన్నావు. చాలా ఎండలుగా ఉన్నాయి కదా, బాగా ఎండలుగా ఉన్నాయి. కూలింగ్ పెయింట్ వేసుకోవడం వల్ల కొంచెం ఇల్లు కూడా చల్లబడుతుంది. ఇదిగోండి, ఇక్కడ కలుపుతున్నారు. ఇది వచ్చేసి 5 కిలో ప్యాకెట్ అనమాట. ఇది మా కాస్ట్ వచ్చేసి 200 పడింది. ఇప్పుడు లిక్విడ్లో కూడా పేస్ట్లో కూడా దొరుకుతుంది అనమాట. ఇది పౌడర్ కాకుండా కూలింగ్ పెయింట్ అనేది సున్నమే కాకుండా పేస్ట్లో కూడా దొరుకుతుంది. అలా తెచ్చి మనం కొంచెం వాటర్ కలిపేసి వేసేయడమేనంట. కానీ మేము సున్నం అయితే తెచ్చుకున్నాం, సున్నం ప్యాకెట్ అని 200 పడింది. ఇదైతే 5 కిలో ప్యాకెట్. ఇది అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతున్నాయి.
లేదు, అందులో లేదు.
కొన్ని కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంది.
ఉన్నది డాడీ కొంచెం.
బయట మనం మార్కెట్లో దొరుకుతుందండి. నేనైతే బయట తీసుకున్నాము.
అది వేయండి గమ్ము కొంచెం. నానా లేకురా, మా పొట్టోడికి అసలు చెప్పలేము.
కింద కొట్టాను బిస్కెట్ లెగ్గురా నువ్వు అంటే చాలా.
ఇవ్వండి వేస్తే చూపిస్తాను మళ్ళీ. కానీ స్లాబ్ మొత్తం క్లీన్గా మొత్తం తుడుచుకోవాలండి, ఎక్కడ ధూళి లేకుండా, అప్పుడే బాగా పడుతుంది.
ఈరోజు వర్షం పడిందా మొత్తం కడుక్కొని వెళ్ళిపోతుందండి.
వేస్తే ఈవినింగ్ టైంలో లేదా మార్నింగ్ టైంలో వేయాలంట కూలింగ్ పెయింట్ అనేది.
మరి లేదే వర్షం వచ్చి వెళ్ళిపోయినాయి.
ఇదిగోండి వేస్తున్నారు. బ్రష్తో అయినా రోలర్తో అయినా వేసుకోవచ్చు, మీకు దేంతో వీలైతే దాంతో వేసుకోవచ్చు. కాకపోతే ఫస్ట్ వేసేటప్పుడు కొంచెం పలచగానే వేయాలి, రెండో కోటింగ్కి కొంచెం చిక్కగా వేస్తే సరిపోద్ది. కానీ రెండు కోటింగ్లు వేయాల్సిందేని, అప్పుడే రెండు కోటింగ్లు వేస్తే కొంచెం కూలింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట.
చేస్తావు కదా మళ్ళీ రెండు మళ్ళీ ఇక్కడే వెనకబడి వెళ్తాం కాబట్టి
ఇదిగోండి ఇలా వేసుకోవాలి. ఇద్దరు వేస్తున్నారు. నేను నైట్ వేసింది ఇది. ఎండలు దమాయించున్నాయి. ఈరోజు వేసింది దీనికి ఎలా ఉంటుందో చూడాలి.
నేను మీరు పుట్టుకా
దేని మీద? దాని మీద పడుకో లేకరా, బట్టలు కంటేస్తుంది. వర్షం వస్తే మొత్తం కడుక్కొని వెళ్ళిపోద్దేమో. మర్చిపోయాను, ఇది కొంచెం వేసాక కొంచెం వాటర్ చిలకరించాలి. ఇది కొంచెం ఆరిపోయాక వాటర్ కొంచెం చిలకరించాలంట. వాటర్ మొత్తం పోసేకండి, వాటర్ కొంచెం చిలకరిస్తే ఇంకా కొంచెం గట్టి పడుతుందంట. ఇది ఆరిపోయాక
సైకిల్ అనుకుంటున్నా.
సైకిల్ మీద కూర్చుంటే అడగాలి. ఆ చివరి, ఈ చివరి నుండి ఆ చివరికి, ఇంకా ఈ చివరి నుండి ఆ చివరి వరకు 3 రూములకి అనమాట. 3 రూములు కూడా ఫుల్గా వేస్తున్నాము. ఇదైతే ఫస్ట్ టైం అనమాట, ఎప్పుడు వేయలేదు కూలింగ్ పెయింట్. ఇదిగోండి మొత్తం వేసేసాక చూపిస్తాను మీకు. ఇదిగోండి సగం అయిపోయింది, ఇంకొంచెమే ఉంది, వేస్తారు మొత్తం. మా చెల్లె చక్కగా మటకాలు వేసుకుని కూర్చొని మరీ సున్నం కడుతుంది. అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ రెండో కోటింగ్ అయితే వేసేయాలి. దీనికి రోలర్తో అయితే చాలా తొందరగా అయిపోద్ది. రోలర్ మీద ఉన్నది కదా, మీరు వేస్తే మాత్రం కొంచెం తొందరగా మార్నింగే వేసేయండి, కొంచెం ఎండ రాకుండా. మాకు కొంచెం లేట్ అయిపోయింది అనమాట, అందుకనేసి. ఎండ కొడుతుంది, 7:15 అయిపోయింది. మీరు ఎలాగో ఇక్కడికే వస్తారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, చాలా మందికి యూజ్ అవుతుంది.
ఇక్కడ నుండి ఎక్కడ రావాలి,
మళ్ళీ చెప్తున్నాను, ఫ్లోర్ మాత్రం కొంచెం క్లీన్ చేసి సున్నం అయితే వేసుకోవాలి, లేకపోతే పట్టదు. ఎక్కడ మట్టి ఎలాంటి ధూళి ఏం లేకుండా ఉండాలి.
ఇక్కడ నుండి ఎక్కడికో రావాలి.
ఇదిగోండి ఎండకి సరిగ్గా కనిపించట్లేదు, మీకు కనిపిస్తుందో లేదో మరి.
లైటింగ్ పెంచాను కదా అమ్మా.
లైటింగ్ సరిపోద్ది లైటింగ్. మా పొట్టోడు ఇటు అటు తిరుక్కొని ఎండ చూడు, మేఘాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇప్పుడు అందంగా ఉంది, మధ్యాహ్నానికి మాత్రము అయిపోద్ది. ఎంత బ్లూ కలర్లో చాలా అందంగా ఉంది.
నమస్కారం. అమ్మ వాడికి వెళ్ళాలనిపిస్తుంది, వెళ్ళకపోతే
వెళ్తా ఫ్లైట్ ఎక్కితే వెళ్ళిపోతుంది.
లేదు లేకపోతే
మా చుట్టూ చెట్లే ఉంటాయి కానీ వేడి గాలి కొడుతుంది అనమాట. ఇదిగోండి చీడి చెట్లు ఉంటాయి.
జీడి చెట్లు, కొబ్బరి చెట్లు ఇవన్నీ ఉంటాయి. చుట్టుపక్కల చెట్లు ఉంటాయి, గాలి కొడుతుంది కానీ వేడిగానే ఉంటుంది. ఇటు సైడ్ అటు సైడ్ ఇల్లు లేవన్నమాట. ఇదిగోండి ఇటు సైడ్ మాకు ఇల్లు లేవు, సింగిల్గా ఉన్నట్టు ఉంటుంది, అందుకనే వేడి ఎక్కువ కొడుతుంది అనమాట.
అస్సలు ఎల్లున్నాయి అమ్మ అబ్బాయి చెప్తాను అక్కడ అక్కడ ఆ బోర్డు ఇల్లు ఉన్నాయి. సరే సరే కూడా ఒక ఇల్లు ఉన్నాయి రాదు.
ఇది ముందుకనమాట. మాకు మెట్లు వచ్చేసి వెనక్కు ఉన్నాయి, అందుకనేసి వేసేసారు మొత్తం. ఇప్పుడు రెండో కోటింగ్ వేయాలి దీనికి. ఎందుకంటే రెండో కోటింగ్ అయితే రెడీ అయ్యారు. కొంచెం వాటర్ అయితే వేశారు ఫస్ట్. 8 అవర్స్ తర్వాత అంటే వాటర్ అంటే చిలకరించాలి. ఇదిగోండి చిలకరించారు. వాటర్ ఒకసారిగా పోసేయకూడదంట. వాటర్ అలా చిలకరించిన తర్వాత రెండో కోటింగ్ అయితే వేయాలంట. 8 నుండి 12 అవర్స్ లోపల రెండో కోటింగ్ అయితే వేయాలి. మాకు నిన్న నైట్ వేసేసాం కాబట్టి ఇప్పుడు మార్నింగ్కి సరిపోయింది టైం కాబట్టి కొంచెం వాటర్ చిలకరించేసాము. చూపిస్తాను ఉండండి. ఇదిగోండి చిలకరించాము. ఇప్పుడు దీని మీద రెండో కోటింగ్ అయితే వేస్తారు. కానీ వాటర్ మాత్రం చిలకరించాలంట, ఒకసారి కుమ్మరించేయకూడదు వాటర్, కాకపోతే ఇలా చిలకరించి వేయాలంట.
నాకు బ్రష్ ఉన్నారు. ఓకే నాకు బ్రష్ ఉన్నారమ్మా, చిన్న బ్రష్.
ఇదిగోండి మొత్తం వేసాక చూపిస్తాను. కాకపోతే ఎండ తగలకపోయినప్పుడే వేసుకోవాలి, కాకపోతే ఎండ తగులుతుంది కనిపిస్తుంది కదా.
అమ్మా నాకు ఉన్నదమ్మా చిన్న బ్రష్. నాకు ఉన్న చూడు చిన్న బ్రష్.
ఇదిగోండి చూడండి మా పొట్టోడు వేస్తున్నాడు చిన్న బ్రష్ పట్టుకొని. ఏదో పొట్టడా నీ బ్రష్. ఇదిగోండి 5 కేజీల ప్యాకెట్ మొత్తం అయిపోయింది అనమాట. ఇదంతా వేసేసారు రెండో కోటింగ్. చూసారు కదా, ఇలాగైతే వేసుకోవాలి. ఇదంతా వేసేసారు, అయిపోయింది మొత్తం. మరి ఇంకేం లేదు, కొంచెం ఉంది మిగిలింది. మా పొట్టోడు కలుపుతున్నాడు. ఆ గిన్నె నాన్న, ఆ గిన్నె ఎక్కడయ్యు పెట్టు. అయిపోయింది. ఆ చివరి నుండి వేసుకుని వచ్చేసారు. ఇంకా దీనికే మిగిలింది రెండో కోటింగ్కి. దీనికైతే మరి సరిపోదనమాట. ఈ ఒక్క కోటింగ్తోనే ఆపేవాళ్ళు దీంతో, మరి లేదు, అయిపోయింది. చూసారు కదా, కూలింగ్ పెయింట్ అయితే ఇలా వేసుకోవాలి. వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.